సమగ్ర శిక్ష వారు Diksha App నందు NISHTHA 3.0 FLN కోర్సును, అలాగే NISHTHA 4.0 ECCE కోర్సును పూర్తి చేయవలసిందిగా ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. NISHTHA 3.0 FLN నందు 12 కోర్సులు ఉన్నవి. అలాగే NISHTHA 4.0 ECCE నందు 6 కోర్సులు ఉన్నవి. అయితే NISHTHA 3.0 FLN సంబంధించి 12 కోర్సులను గతంలో పూర్తి చేసినటువంటి టీచర్లు తిరిగి చేయవలసిన అవసరం లేదు. ఎవరైతే 12 కోర్సులు పూర్తి చేసినప్పటికీ 70% అబోవ్ స్కోరు చేయనటువంటి ఉపాధ్యాయులకు డిజిటల్ సర్టిఫికేట్ అనేది రాదు. ఎవరికైతే సర్టిఫికేట్ రాలేదో వారు తప్పకుండా తిరిగి చేయవలసి ఉంటుంది. కొంతమందికి కోర్సు పూర్తి అయినప్పటికీ సర్టిఫికేటు రాలేదు. ఇందుకు రెండు కారణాలు ఉండవచ్చు. కోర్సు ఎండింగ్లో ఇచ్చినటువంటి క్విజ్ను 70% అబౌవ్ స్కోరు చేయకపోయినా, లేదా 3 అటెంప్ట్స్ కంటే ఎక్కువసార్లు ఈ క్విజ్ ఎగ్జామ్లో పార్టిసిపేట్ అయినా సర్టిఫికెట్ రాదు. సో అటువంటి ఉపాధ్యాయులు ఈ NISHTHA 3.0 FLN కోర్సును తిరిగి ఇప్పుడు పూర్తి చేయవలసి ఉంటుంది. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు టీచ్ చేసేటువంటి ఉపాధ్యాయులందరూ ఈ FLN కోర్సులో జాయిన్ అయ్యి పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ FLN course నందు ఎన్రోల్మెంట్ కావడానికి చివరి తేదీ మార్చి 1, 2024. ఈ 12 కోర్సులను మార్చి 1లోగా ఎన్రోల్మెంట్ చేసుకోవలసి ఉంటుంది. ఎన్రోల్మెంట్ చేసుకొని మార్చ్ 20, 2024లోగా ఈ 12 కోర్సెస్ను పూర్తి చేసి క్విజ్ నందు పార్టిసిపేట్ కావాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే సర్టిఫికెట్ జరుగుతుంది. ఇక NISHTHA 4.0 ECCE కోర్సును అంగన్వాడీ Teachers అంటే ప్రీ ప్రైమరీ బోధించేటువంటి Teachers, MEOs, CRPs, అలాగే ఇంటిగ్రేటెడ్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి సూపర్వైజర్సు, వీళ్ళందరూ కూడా ఈ NISHTHA 4.0 కోర్సును పూర్తి చేయవలసి ఉంటుంది. ఎలా ఈ కోర్సులో జాయిన్ కావాలి, యాప్లో ఏ విధంగా జాయిన్ కావాలి, ఇప్పుడు వివరంగా చూద్దాం. ఉన్నటువంటి దీక్ష యాప్ను అప్డేట్ చేయవలసి ఉంటుంది. లేటెస్ట్గా అప్డేటెడ్ వర్షను ఇవ్వడం వల్ల యాప్ను అప్డేట్ చేయాలి. యాప్ను ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా మన నేమ్తో ఆల్రెడీ లాగిన్ అయ్యి ఉంటే ఈ విధంగా కనపడుతుంది. ఒకవేళ ఈ విధంగా నేమ్ కనపడినట్లయితే కిందుగా గమనించినట్లయితే ప్రొఫైల్ పిక్చర్ అనేది ఉంది. ఈ ప్రొఫైల్ పిక్చర్ను క్లిక్ చేస్తే యాప్లో లాగిన్ అయినట్లయితే ఈ విధంగా మన name, Diksha ID, working place, డిస్టిక్తో సహా, అలాగే మనం టీచ్ చేసేటువంటి సబ్జెక్ట్స్తో సహా మనకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత మాత్రమే ఈ FLN 12 courses పూర్తి చేయవలసి ఉంటుంది. ఏ విధంగా కోర్సులో జాయిన్ కావాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కిందుగా సెర్చ్ ఆప్షన్ ఉంది. సెర్చ్ ఆప్షన్ను క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా సెర్చ్ దీక్ష అని వస్తుంది. ఇక్కడ నిష్ఠ FLNకు సంబంధించి 12 కోర్సులు ఉన్నాయి. మొదటి కోర్సును ఏ విధంగా జాయిన్ కావాలో ఇప్పుడు చూద్దాం. సెర్చ్ బార్ నందు క్లిక్ చేసి AP_FLN_1 batch 4 అని టైప్ చేయవలసి ఉంటుంది. సెర్చ్ చేసినప్పుడు ఈ విధంగా APFLN 1 భాష గణితంలలో పునాది అక్షరాస్యత మిషన్ అని చూపించడం జరుగుతుంది. క్లిక్ చేసి జాయిన్ కోర్స్ అని జాయిన్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ last date to join 1 March 2024 అని ఉంది. ఇక కోర్సు మాడ్యూల్ను గమనించినట్లయితే కోర్సుకు సంబంధించినటువంటి హెడ్డింగ్స్ అన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సో జాయిన్ కోర్సును క్లిక్ చేసి మనం జాయిన్ కావాల్సి ఉంటుంది. ఈ కోర్సు డీటెయిల్స్కు సంబంధించి కోర్సు ఎండ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మార్చి 20లోగా ఈ కోర్సును పూర్తి చేయవలసి ఉంటుంది. సో ఇది పూర్తి చేసిన తర్వాత అలాగే AP_FLN_ 1 ప్లేస్లో నంబర్ 2 అని ఉంచి సెర్చ్ చేసినట్లయితే సో రెండో కోర్సు ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా AP_FLN_ 12 కోర్సును ఈ విధంగా 1 by 1 enrol అవుతూ పూర్తి చేయవలసి ఉంటుంది. ఇది FLN NISHTHA 3.0 కోర్సుకు సంబంధించి. అలాగే NISHTHA 4.0 ECCE course నందు 6 కోర్సెస్ ఉంటాయి. ఏ విధంగా జాయిన్ కావాలో ఇప్పుడు చూద్దాం. సెర్చ్ బార్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసి సెర్చ్ బార్ నందు NISHTHA FLN course batch 3 ఈ విధంగా టైప్ చేయవలసి ఉంటుంది. సెర్చ్ బార్ను క్లిక్ చేసినప్పుడు NISHTHA FLN course 1 batch 3 అనేది చూపించడం జరుగుతుంది. దీన్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు జాయిన్ కోర్స్ అని వస్తుంది. జాయిన్ కోర్సును క్లిక్ చేసినప్పుడు కోర్సులో జాయిన్ అవుతారు. సో ఈ 6 కోర్సెస్ కూడా మార్చ్ 1లోగా ఎన్రోల్ చేసుకోవాలి. మార్చ్ 20లోగా పూర్తి చేయాలి. పూర్తి చేసిన తర్వాత చివరిలో క్విజ్ ఉంటుంది. ఇందులో 70% అబోవ్ స్కోర్ చేసిన వారికి సర్టిఫికేటు ఇష్యూ చేయబడుతుంది. ఇది 3 అటెంప్ట్స్లోనే ఈ 70% అబోవ్ను పూర్తి చేయవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. సో సర్టిఫికేట్ జనరేట్ను ఏ విధంగా చూడాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ప్రొఫైల్ను క్లిక్ చేస్తున్నాను. ప్రొఫైల్ను క్లిక్ చేసినప్పుడు నేను గతంలో ఈ కోర్సును పూర్తి చేసి ఉంటిని. సో ఇక్కడ సర్టిఫికేట్ అని ఈ విధంగా మన ప్రొఫైల్లో రావడం జరుగుతుంది. సో కంప్లీటెడ్ డేట్ కూడా చూపిస్తుంది ఇక్కడ. ఈ విధంగా క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా సర్టిఫికేట్ అనేది మనకు జనరేట్ అవుతుంది. సో ఈ విధంగా మార్చి 1లోగా కోర్సెస్ అన్నీ ఎన్రోల్ చేసుకొని మార్చి 20లోగా కోర్సెస్ను పూర్తి చేయవలసి ఉంటుంది.